ఏటా జయప్రదంగా జరిగే జగన్నాథ స్వామి రథయాత్ర ఈ సంవత్సరంలో మరింత మహిమతో అద్భుతంగా నిర్వహించబడింది. భక్తులు భారీ సంఖ్యలో హాజరై స్వామివారి కరుణను పొందారు. ఈ యాత్రలో భాగంగా స్వామివారి లోసన్స్ బే పిన్ని ఇంటికి చేరుకుని జూలై 5 వరకు అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం జూలై 5 సాయంత్రం దస్పల్లా హిల్స్కు తిరిగి ప్రయాణం ప్రారంభిస్తారు. ప్రతిరోజు భక్తి పారవశ్యంతో పలు విశిష్ట కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సందేశాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అనేక భక్తులు ఉదయం నుంచే తరలివచ్చి స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. అట్టహాసంగా సాగుతున్న యాత్రలో శోభయాత్రలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు వంటి కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి.
ఈ జగన్నాథ స్వామి వారి రథయాత్ర ప్రతి సంవత్సరం మీద ఈసారి కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంది. Weather is supporting. ఇక్కడి నుంచి లసన్స్ బే పిన్ని ఇంటికి మహాప్రభు ప్రయాణం చేస్తున్నారు. అక్కడ జూలై 5వ తారీఖు సాయంత్రం వరకు ఉంటారు. ప్రతిరోజు అక్కడ ప్రసాద అరేంజ్మెంట్ ఉంటుంది. రోజు సాయంత్రం ఉంటారు. వేలు వేల మంది వస్తున్నారు. ఈ పూజ మన puri jagannath swami temple same ట్రెడిషన్లో ఇక్కడ మేము కూడా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం అవుతున్నాయి. ఈ Daspalla Hills Jagannath Swami temple directly connected to Puri Jagannath Swami temple. అక్కడ 20 lakhs people ఈరోజు గ్యాదరింగ్. మనకి వైజాగ్లో ఎంతమంది లక్షల మంది ఉన్నారు. ఒరియా సమాజ్, లోకల్ తెలుగు సమాజ్, పంజాబ్ సమాజ్, మార్వాడి యువ మంచ్ వాళ్ళు చూస్తున్నారు. త్రూ అవుట్ ఎండ్ వరకు యాత్రలో వాటర్, డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తున్నారు. పంజాబ్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ప్రవాసి ఇక్కడ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారు. అక్కడికి వెళ్ళి సాయంత్రం జగన్నాథ స్వామి, బలభద్ర స్వామి, సుభద్రాదేవి గుండిచా టెంపుల్ పిన్ని ఇంటికి ప్రయాణం చేస్తున్నారు. ఈ 8 డేస్ అక్కడ ఉండి లక్ష్మీదేవి వెళ్ళి పిలిచిన తర్వాత, కోపం మీద లక్ష్మీదేవి వెళ్ళి అక్కడ పిలిచిన తర్వాత మళ్ళీ జూలై 5 తారీఖు సాయంత్రం స్వామివారి ఇక్కడ దస్పల్లా హిల్స్ టెంపుల్కి మళ్ళీ రిటర్న్ జర్నీ, బహుడా అంటారు, రిటర్న్ జర్నీ చేస్తారు. అప్పటి వరకు అక్కడ రోజుకి ఈ టైప్ సెలబ్రేషన్ ఉంది. ఈ సంవత్సరం కొద్దిగా గట్టిగా ఉంది. దేవుడికి ప్రార్థన జగన్నాథ స్వామి కింద అందరికీ కొద్దిగా దీవిస్తారు. హెల్త్, వెల్త్ అందులో కొద్దిగా ఉంటారు. జై జగన్నాథ్.